సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఢిల్లీలో ప్రధాని మోదీతో చంద్రబాబు కీలక భేటీ. ప్రధాని ముందు 6 అంశాలు ఉంచిన చంద్రబాబు. శరవేగంగా రాజధాని అమరావతి నిర్మాణం, జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు, పట్టణ గ్రామీణ పేదలకు గృహాలు, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, శరవేగంగా అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం, అస్తవ్యస్తంగా ఉన్న రహదారుల మరమ్మతులు. దేశ రాజధాని ఢిల్లీలో ప్రధాని మోదీతో ఏపీ సీఎం చంద్రబాబు సమావేశం ముగిసింది. దాదాపుగా 40 నిమిషాల పాటు జరిగిన ఈ మీటింగ్లో ఏపీకి సంబంధించి 6 అంశాలను పీఎం దృష్టికి చంద్రబాబు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. రాజధాని అమరావతి నిర్మాణం, జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి తాగునీరు, పట్టణ గ్రామీణ పేదలకు ఇళ్లు, పోలవరం ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయడం, అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ హైవే పూర్తి చేయడం, అదేవిధంగా రహదారుల మరమ్మతుల అంశాలపై చంద్రబాబు చర్చించినట్లు సమాచారం. వీటన్నిటిపైన ప్రధాని మోదీ సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. గత వైసీపీ పాలనలో రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు పోలవరం పనులు అధ్వానంగా జరిగాయని ఇటీవల అమరావతిలో చంద్రబాబు వెల్లడించారు. పోలవరం అమరావతికి సంబంధించిన శ్వేతపత్రాలు కూడా విడుదల చేసిన విషయం తెలిసిందే. మోదీ మీటింగ్లో ప్రధానంగా పోలవరం అమరావతి పైన ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ప్రధానిని కలిసే ముందు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను చంద్రబాబు కలిశారు. ఏపీ సీఎంగా నాలుగోసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఢిల్లీలో పర్యటిస్తున్నారు సీఎం చంద్రబాబు. వరుస భేటీలతో బిజీ బిజీగా ఉన్నారు. 3 రోజుల ఢిల్లీ టూర్లో ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.